జాతీయ స్థాయిలో హెల్దీ పంచాయతీగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం బొమ్మసముద్రం పంచాయతీ ఎంపికైంది. సర్పంచ్ రఘు డిసెంబర్ పదకొండవ తేదీన రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ జాతీయ స్థాయిలో ప్రథమ స్థానం అవార్డును కైవసం చేసుకున్నారు. జిల్లా collector Sumit Kumar panchayat sarpanch Raghu, M P D O Dhanalakshmi, medical officer రాజేశ్వరిలను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఏడాదికి ఈ అవార్డు వచ్చిందన్నారు. దీనికి కారణం మాతా శిశు మరణాలు లేకపోవడం, విషజ్వరాలు ప్రబలకుండా చర్యలు చేపట్టడం, ఆరోగ్యకరమైన వాతావరణంలో పంచాయతీని ముందుకు తీసుకెళ్లడమే కారణం. ఏడాదికి జాతీయ స్థాయి అవార్డును మళ్లీ దక్కించుకునే దిశగా అడుగులు వేస్తామని తెలిపారు.
వచ్చిన మనీ ద్వారా గ్రామ పంచాయతీలో ప్రజల్ని, తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరి సహకారంతో మరింత అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
నా పేరు రఘు, ఐరాల మండలం బొమ్మసముద్రం గ్రామంలో ఈరోజు హెల్త్ పరంగా మాకు బెస్ట్ అవార్డు సెంట్రల్ గవర్నమెంట్ నుండి మాకు అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు గ్రామంలో మనకు ఏ ఇబ్బందులు లేకుండా ప్రజల సహకారంతో, ఆఫీసుల సహకారంతో, హెల్త్ సహకారంతో, అందరి సహకారంతో ఈరోజు మనకు అవార్డు అనేది రావడం జరిగింది. మా గ్రామంలో ఎటువంటి అందరూ డెవలప్మెంట్ ఏ విధంగా చేసినామంటే, మండలంలో ప్రభుత్వం ద్వారా మాకు వచ్చే సలహాలు కానీ, వచ్చే ఫండ్స్ ద్వారా కానీ, ఈ ట్యాంకులు శుభ్రం పరచడం కానీ, అదేవిధంగా హెల్త్ పరంగా గర్భిణీ స్త్రీలకు కానీ బాలింతలకు కానీ పౌష్టికాహారాల గురించి గ్రామ సభల ద్వారా తెలియజేయడం, ట్యాంకీలకు నెలకు రెండుసార్లు క్లీన్ చేయడం, మలాతీని కొట్టించడం, అదేవిధంగా ఈ దోమలకు మందు అనేది కొట్టించడం, ఇవన్నీ చేసిన దానివల్ల ప్రభుత్వం మాకు ఈ అవార్డు రావదా రా వస్తుందని కూడా మాకు తెలియదు. మేము చేసిన కష్టానికి ఆఫీసర్లు అందరూ సహకారం ఉన్న దానివల్ల మాకు ఈ అవార్డు అనేది రావడం జరిగింది. ఇప్పుడు బాధ్యత అనేది కూడా ఎంతో పెరిగింది. దీనికి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పంచాయతీ ఆరోగ్య మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కానీ, మన కమిషనర్ గారు, పంచాయతీరాజ్ కమిషనర్ గారు దీన్ని అవగాహన బాగా కల్పిస్తున్నారు. కల్పించే ద్వారానే మేము ఈ అవగాహన తెలుసుకొని దీన్ని మేము ఇంకా డెవలప్మెంట్ చేసేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళ సహకారంతో మాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంది. ముందంతా ఈ విధంగా లేదు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వచ్చినప్పుడు ఈ సలహాలు బాగా ఇస్తూ ఉన్నారు కాబట్టి దీని ద్వారా మేము ఇంకా ఎక్కువగా చేసేదానికి అవకాశం కూడా చేస్తాము. ప్రజలు కూడా బాగా సహకరిస్తున్నారు. మన బొమ్మసుందర గ్రామానికి ఇంత అవార్డు తెచ్చినారు కాబట్టి మనం ఇంకా సహకరించి మన గ్రామాన్ని ఏ విధంగా పరిశుభ్రంగా చేయాలి, ఏ విధంగా ఈ ఆరోగ్యపరంగా కానీ ఎవరికొరికి ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా కూడా ఈ వన్ జీరో ఎయిట్ కానీ ఇవన్నీ రావడం, మేము జనాలతో అందరం కలిసి మీకు ఏమి ఆరోగ్య సమస్యలు ఏముందని వాళ్ళ దగ్గర తెలుసుకుని వాళ్ళకి కావాల్సిన ట్యాబ్లెట్లు పాడు కూడా తీసివ్వడం జరుగుతూ ఉంది. ఇంకా మాకు బాధ్యత అనేది ఎక్కువ పెరిగింది. ఈ అవార్డే కాకుండా కూడా మాకు ఇంకా మన ఎంఈఓ మేడం గారు కానీ, మన సెక్రటరీ మేడం కానీ, సెక్రటరీ సార్ కానీ, మన సర్పంచ్, వైస్ ప్రెసిడెంట్, సర్పంచ్ కానీ వీళ్ళందరూ సహకారం బాగుంది మాకు. గ్రామాల్లో కానీ మంచి సహకారాలు ఉంది. కానీ మా గ్రామాన్ని ఇంకా ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేసేదానికి కూడా మేము అవకాశం వస్తూ ఉంది, మేము చేస్తాం. ఇంకా అవార్డు కూడా పొందాలని మాకు ఎంతో ఇదిగా ఉంది కాబట్టి మేము చేస్తామని కాబట్టి మీకు విన్నవిస్తూ తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.
అండి, నేను ఐరాల మండలము ఎంపీడీఓ, నా పేరు జి ధనలక్ష్మి అండి. మనకు మనకు గ్రామ ఐరాల మండలంలో బొమ్మసముద్రం గ్రామ పంచాయతీకి గాను మనకు డిసెంబర్ పదకొండవ తారీఖున జాతీయ స్థాయిలో నేషనల్ పంచాయతీ అవార్డు అనేది మనకు ప్రకటించబడింది. ఆ రోజు సర్పంచ్ గారు ఇంకా మేమందరం కూడా టీమ్గా వెళ్ళి గౌరవనీయులు ప్రెసిడెంట్ గారి చేత అవార్డుని అందుకోవటము చాలా ప్రతిష్టాత్మకంగా చాలా ఎప్పటికీ గుర్తుండే విషయంగా మాకు నిలిచిపోయింది. ఆ స్ఫూర్తితో మిగతా అన్ని పంచాయతీల్లోనూ ఎంత మేరకు అయితే మనము సాధ్యమవుతుందో అంత మేరకు ఆ స్ఫూర్తితో అన్ని థీమ్స్లోనూ వర్కౌట్ చేసి ఆ స్థాయికి తీసుకెళ్ళాలి అన్న ఒక సదుద్దేశం అయితే ఉన్నది. దీనికి అందరూ సర్పంచెస్ కూడా మనకు ఫోన్ చేసి ఏ రకంగా చేస్తే, ఎట్లా స్కోర్ బోర్డ్ని పెంచుకుంటే, ఎట్లాంటి గ్యాప్స్ని మనం ఫిల్అప్ చేసుకుంటే మనకు జాతీయ అవార్డు వస్తుంది అన్న విషయంగా అయితే చాలా రకాలుగా అందరూ కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. చాలా మంచి గొప్ప పరిణామము. మాకు ఈ గ్రామ బొమ్మసముద్రం గ్రామ పంచాయతీ హెల్దీ విలేజ్గా మనకు డిక్లేర్ చేయబడింది. హెల్దీ విలేజ్ అన్న దాంట్లో కొన్ని పారామీటర్స్గా తీసుకుంటూ మనకు పూర్తిగా చిల్డ్రన్ అందరికీ కూడా ఇమ్యునైజేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగి ఉన్నది. అదేలాగా మనకు ఎక్కడ కూడా ఇన్ఫాన్సీ డెత్ రేట్ అన్నది జరగలేదు. అదేలాగా మనకు మెటర్నల్ డెత్ రేట్ కూడా మనకు మాతృమూర్తులు మరణం అన్నది కూడా మనకు ఎక్కడ కూడా జరగలేదు. ఇలాగా మనకు అడాలసెంట్ పిల్లల్లో అనీమిక్ డెఫిషియన్సీ అన్నది కూడా ఎక్కడా లేదు. ఇట్లాంటి అన్ని పారామీటర్స్ని మనం దృష్టిలో పెట్టుకొని మనకు అక్టోబర్ ఫిఫ్టీన్త్న జరిగిన సర్వేలో మనకు జాతీయ స్థాయిలో ఈ అవార్డును ప్రకటించడం జరిగింది. అయితే వీటికన్నింటికి కూడా చాలా మూల కారణమైన ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్ గ్రాస్ రూట్ లెవెల్లో అన్ని గృహాలని సందర్శిస్తూ వాళ్ళలో ఒక అవగాహన కల్పిస్తూ ఇన్ఫాన్సీ రేటు డెత్ రేట్ ఎక్కడా లేకుండా, మదర్ మెటర్నల్ డెత్ రేట్ ఎక్కడా లేకుండా, అదేలాగా అనీమిక్ డెఫిషియన్సీ ఎక్కడా లేకుండా చేయటం అనేది చాలా హర్షించవలసిన విషయం. దీన్ని అన్ని గ్రామ పంచాయతీలు కనుక పాటిస్తే అవార్డు అన్నది మనం ఏది కూడా ఎక్స్పెక్ట్ చేసి చేయమండి. కాకపోతే మన బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించినప్పుడు అది ప్రజా సంక్షేమానికి అది ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. అన్నీ అనుకూలించినప్పుడు మనకు అవార్డు అన్నది మనం తీసుకున్నప్పుడు అది చాలా మనకు స్ఫూర్తినిస్తుంది. ఇదేలాగా మనకు హెల్దీ విలేజ్ అన్నది ఆరోగ్యంతో పాటు శానిటేషన్ అనేది చాలా ప్రధానమైన అంశం. అంటే రెండు కూడా ఇంటర్లింక్డ్ అనమాట. ఈ ఇంటర్ కనెక్టివిటీతో మనకు ఆరోగ్యం ఎప్పుడు వస్తుంది అంటే పూర్తి పరిశుభ్రతను పాటించినప్పుడే మనకు సరైన ఆరోగ్యం అన్నది మనకు ఉంటుంది. అట్లా మేము శానిటేషన్ విషయంలో ఎక్కడ కూడా మనకు స్టాగ్నెంట్ వాటర్ లేకుండా ట్యాంక్ క్లీనింగ్ అనేది తరచూ చేస్తూ ఉంటామండి. ఫిఫ్టీన్ డేస్ వన్స్ కంపల్సరీగా క్లోరినేషన్, ట్యాంక్ క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాం. ఇది పంచాయత్ సెక్రటరీస్ పూర్తిగా వాళ్ళు శ్రద్ధ పెట్టి చేయటం అనేది చాలా మంచి విషయం. మనము ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మనకు ఆ ట్రైనింగ్ అనేది తరచుగా జరుగుతున్నది. అంటే పదే పదే ఆ కాన్సెప్ట్ని మనం తెలుసుకోవటం వల్ల మన ప్రజాప్రతినిధుల్లో ఒక అవగాహన వచ్చి ఇది మనం చెయ్యాలి, ఈ స్ఫూర్తితో మనం ముందుకు వెళ్తే మన గ్రామానికి ప్రజలకు మనం ఎన్నికైనందుకు మన ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకుంటారు, మనం జాతీయ అవార్డు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. తద్వారా వచ్చే క్యాష్ ప్రైస్ మరిన్ని బెనిఫిట్స్ మనం పొందవచ్చు, మరిన్ని సంక్షేమ పథకాలను మనము అవలంబించవచ్చు అన్న ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఈ ట్రైనింగ్ను కూడా మేము వినియోగించుకోవటం జరిగింది.